వాళ్ళు గొప్ప చదువు అంటే ఆ జాతిని నాశనం చేస్తాను నువ్వు. ఆ జాతిలో మేము తెలిసిపోతే రేపు ఆ జాతి రాకపోతే మరి వాళ్ళ పరిస్థితి నువ్వు వెళ్ళి అది వెళ్ళి అది అలాగమ్మా. నువ్వురా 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 నువ్వు అరే నువ్వు క్రైస్తవుడు కాదు, మరి క్రైస్తవుడు అయితే ఏదో దేవుడు నమ్ముకొని చెప్పని ఒప్పుకో. నువ్వు క్రైస్తవుడు కాదు, నువ్వు నాకు చెప్పాలి. నేను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు? నిన్ను ఎవరు పంపించారు?
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
నమస్తే సోదరులారా, Christian Voice కి స్వాగతం. మనం ఇప్పుడే వీడియో చూసాం. ఆంధ్రప్రదేశ్లో పట్ట పగలు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఏ రకంగా నాట్యమాడుతున్నాయో మనం చూడొచ్చు. ఒక పెద్ద ఆయన ఒక సువార్తికుణ్ణి ఏ రకంగా కొడుతున్నాడో మనం చూసాం. అతి దారుణంగా కొడతా ఉన్నాడు. ఏమండి, ఆయన వయసు ఎంత, కొట్టే అతని వయసు ఎంత? అంత పెద్ద ఆయన ఈ నిండు యవ్వనంలో ఉన్న ఈ యొక్క అబ్బాయిని కొడతా ఉన్నాడే, దీనికోసం ఆయన ఏమైనా తప్పు చేశాడా? తనే అంటా ఉన్నాడు, ఏమని? జాతిని నాశనం చేస్తాడంట. సో జాతిని నాశనం చేస్తుంటే నేను కొడుతున్నాను అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేసి జాతిని నాశనం చేశాడు?
పాపం అక్కడే ఉన్న ఒక ఆమె నుంచొని వీడియో చేస్తూ ఉంది. ఏం చేస్తూ ఉంది? ఒక సువార్థికుడిని, క్రీస్తు మాటలు చెబుతున్న అతన్ని కొడతా ఉన్నాడు చూడండి అని ఆమె ఏమీ చేయలేక వీడియో రికార్డ్ చేసి ఇట్లా సర్క్యులేట్ చేసింది. అంటే సువార్త చేసి మంచి చెబితే జాతిని నాశనం చేసినట్ట. ఏమిస్తుంది నీ జాతి నీకు? ఇంకా పక్కనున్న అతను ఇంకో అతను అంటున్నాడు, హిందువులు మేము ఈ యొక్క హిందువుల ఇళ్లలోకి వచ్చి, హిందువులు ఉండే ప్లేస్కి వచ్చి నువ్వెందుకు ఇలా సువార్త చేస్తావని. అంటే ఈ యొక్క రాష్ట్రంలో మీరేమనుకుంటున్నారు? ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఒకే రకమైన మతం వాళ్ళు ఉండాలనా? ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా సువార్త చేయడానికి వీల్లేదా? క్రైస్తవుల మీద ఆగడాలు పెరిగిపోయినాయి. కొంతమంది హిందుత్వ మతోన్మాదుల వల్ల హైందవ సమాజానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వీళ్ళు. కొన్ని సందర్భాల్లో జై శ్రీరామ్ అనుకుంటూ మొన్నటికి మొన్న తెలంగాణలో ఆ క్యాథలిక్ చర్చి దగ్గర గొడవ చేశారు. ఒకప్పుడు నార్త్లో జరిగే యొక్క సన్నివేశాలన్నీ కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మనకు కనపడుతూ ఉంటే ఎవరిది పాపం? హైందవులు, ముస్లింలు, క్రైస్తవులు చక్కగా జీవించే యొక్క తెలుగు రాష్ట్రాలను సైతం స్పాయిల్ చేసిన పాపం ఎవరిది? అందరూ గమనించాలి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అంతా చక్కగా కలిసి జీవించే వాళ్ళు, ఎవరు పండగ వాళ్ళు చేసుకునేవాళ్ళు. హైందవ మతస్థులు విపరీతంగా మత ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎవరైనా కాదన్నారా? ప్రతి పండక్కి అన్ని వీధుల్లో తిరుక్కుంటూ ఆ మతం ఈ మతం అని లేకుండా ఎవరి కాలనీలో పడితే వాళ్ళ కాలనీలకు వెళ్ళుకుంటూ ఊరేగింపులని, నిమజ్జనాలని, ఏదో ఒక రకంగా పండగలన్నీ చేస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, సొంతరానికి ఎన్ని పండుగలు ఎవరన్నా వచ్చామన్నా అంటున్నారా? లేదే. ఈ దేశ రాజ్యాంగం మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు వాడుకొని ఏ రకంగా మత ప్రచారం చేస్తున్నారో, అదే ఒక క్రైస్తవుడు రెండు కరపత్రికలు ఇచ్చేసరికి పోలీసులు సైతం చేయవేయటానికి వీల్లేదు. అలాంటి యొక్క ఈ భారతీయ పౌరుడి మీద నిష్కారణంగా ఆ పెద్ద ఆయన వచ్చేసి కొడతా ఉంటే రోడ్డు మీద ఉన్న ఒక్కళ్ళు కూడా, కనీసం ఒక్కళ్ళు కూడా ఆపలేదు. బహు విచారకరం అది. ఏమండి, మానవతా విలువలు ఎటు వెళ్ళిపోతూ ఉన్నాయి? మానవతా విలువలు ఎక్కడున్నాయి? ఆ యొక్క పట్ట పగలు నడి రోడ్డు మీద అలా కొడుతూ ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆపాలి, కానీ కనీసం ఒక్కళ్ళు కూడా ఆపే ప్రయత్నం చేయలేదు అంటే దాన్ని మనం ఏ రకంగా ఆలోచించుకోవాలి ఒకసారి చూడండి. కాబట్టి ప్రియులరా, మనం క్రైస్తవులు కూడా ఒక రాజకీయ శక్తిగా ఎదగవలసిన అవసరం మనకు కనిపిస్తుంది. సువార్త శక్తిని లోకంలోకి తీసుకువెళ్తూనే క్రైస్తవుల పక్షాన మాట్లాడే శక్తులు రాజ్యాంగబద్ధంగా ఈ యొక్క పార్లమెంట్లోను అసెంబ్లీలోనూ ఉండాలి అనేది ఈ నేటి కాలంలో జరుగుతున్న ఈ యొక్క పరిస్థితులన్నీ చూస్తే మనకు అర్థమవుతా ఉంది. క్రైస్తవ్యాన్ని వాడుకొని, క్రైస్తవ ఓట్లను వాడుకొని ఎమ్మెల్యేలు అవుతున్నారు. క్రైస్తవులు వేసే ఓట్ల ద్వారా ఎంపీలు అవుతున్నారు. క్రైస్తవులు ఈ దేశంలో ట్యాక్స్ కడుతూనే ఉన్నారు. ఈ దేశానికి క్రైస్తవ మిషనరీలు చేసిన సేవ అంతా ఇంత కాదు. మరి ఏ ఇతర మతస్థుడు చేయనంత కంట్రిబ్యూషన్ క్రిస్టియన్స్ ఈ దేశానికి చేశారు. అలాంటి క్రైస్తవ్యం కులంతో, మతంతో, ప్రాంతంతో ఏ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ప్రేమను, మంచిని ఈ యొక్క సువార్త ద్వారా ప్రకటిస్తుంటే జాతిని నాశనం చేశారు అంటున్నాడు. ఏమి నువ్వంత మొనగాడు అయితే, ఆ పెద్దయినా నిజంగా నువ్వంత మొనగాడు అయితే ఈరోజు అక్కడికి వెళ్ళాలి, ముందు షాపుల ముందుకు వెళ్ళాలి. ఆ జాతిని, దేశాన్ని, రాష్ట్రాన్ని నాశనం చేస్తున్న యొక్క ముందు షాపుల దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళని కొట్టి చూద్దాం. వ్యభిచార గృహాల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కొట్టి చూద్దాం. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్న రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి కొట్టి చూద్దాం. మన తెలుగు జాతిని నాశనం చేస్తున్న మతోన్మాదం నీ దగ్గర పెట్టుకొని మత ద్వేషాలు రెచ్చగొట్టే నాయకుల్ని కొట్టు చూద్దాం. జాతి నాశనం కాకుండా ఉండాలంటే నిన్ను నువ్వు కొట్టుకోవాలి పెద్ద ఆయన ముందు. చూసారా ప్రియులారా, క్రైస్తవులు ఎంత శాంతి కాముకులో మన యొక్క వీడియోలో చూడొచ్చు. ఆ కుర్రవాడు మారు మాట్లాడకుండా ప్రభువు నేర్పిన దాన్ని బట్టి తనంతట తాను ఆయన కొడుతున్నా సరే వెళ్ళిపోయాడు. అది క్రీస్తు నేర్పింది, ప్రేమించమని. ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపమన్నాడు కానీ కొట్టమనలా. కొడితే నీ పరిస్థితి ఏంటి? మత గొడవలు రావా? చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, ఇంకా విశాఖపట్నంలో లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మీరు యొక్క విషయంలో స్పందించి అతని మీద చర్య తీసుకోవాల్సిందే. నిన్నెవరు పంపించారు, ఎవరు పంపించారని వాడెవడిని ఆపడానికి వీడిని ఎవరు పంపించారు? క్రైస్తవులు పట్టుకొని సువార్త ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని పట్టుకొని కొట్టమని నిన్నెవరన్నా పంపించారా? పోలీసులు తేల్చాలి అది. ఈ మతోన్మాద శక్తులు ఎక్కడెక్కడైతే ఉన్నావో వాళ్ళ పట్టుకొని అరెస్ట్ చేసి తగు న్యాయం క్రైస్తవుల పక్షాన మీరు చేయాలి. ఆల్రెడీ ప్రవీణ్ పగడాల కేసు ఏమైందో మనకు తెలుసు. దాంట్లో న్యాయం జరగలేదని క్రైస్తవులు భావిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మరలా ఇలాంటివి జరుగుతూ ఉంటే క్రైస్తవుల మీద, క్రైస్తవుల్ని టార్గెట్ చేసి కొట్టినట్టుగా, క్రైస్తవ యొక్క హక్కులను భగ్నం కలిగించే విధంగా ఈ యొక్క రాష్ట్రంలో కొన్ని శక్తులు తయారయ్యాయి. పోలీసు వారు గమనించే యొక్క శక్తుల్ని వెంటనే అరికట్టవలసిన అవసరం ఎంతో ఉంది. మత విద్వేషాలు రెచ్చగొడుతూ శాంతి భద్రతలకు అఘాతం కలిగించే ప్రమాదం ఉంది. కాబట్టి రాజకీయ శక్తులు, చంద్రబాబు నాయుడు గారు, అటు ప్రతిపక్ష వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మీరందరూ కూడా మాట్లాడాలి. క్రైస్తవ హక్కులను పరిరక్షించాలి. ఒక సైడు నార్త్ వైపు ఉన్న ఆ యొక్క కల్చర్ విపరీతంగా మన సౌత్లోకి తీసుకువస్తున్న పవన్ కళ్యాణ్ గారు, మీరు కూడా ఈ యొక్క మత విద్వేషాలు పక్కన పెట్టి మత సౌభ్రాతృత్వం, మత సామరస్యాన్ని నెలకొల్పాలి, దానికి మీరు పాటుపడాలి. ఇంకితను చెబుతా ఉన్నాడు, ఎవరు నిన్ను పంపించారు? అయ్యా, సువార్త చెప్పమని ఎవరూ పంపించలేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాకు పంపించారు. యేసు ప్రభు వారు ఎందుకు పంపించారు? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రేమను పొందుకోవాలి, పాపము నుంచి విడుదల పొంది చక్కగా జీవించాలి, సరైన మానవతా విలువలు కలిగి ఉండాలి, చెడుతనం నుంచి వ్యసనాల నుంచి బయటకు రావాలి. దీనికోసం పంపించారు. జాతిని నాశనం చేయటానికి కాదు సోదరా, గమనించు. జాతిని కట్టటానికి, మనుషులను కట్టటానికి, దేశాన్ని కట్టటానికి, ఈ యొక్క రాష్ట్రాన్ని కట్టడానికి సువార్త అవసరం. మా యొక్క సువార్తను తీసుకుని వచ్చాడు, తీసుకుని వస్తూనే ఉంటాం. కాబట్టి ఏ సువార్తికుడు ఈ యొక్క విషయాన్ని చూసి, వీడియోని చూసి భయపడొద్దు, మరింతగా సువార్త చేయండి. ఎక్కడైతే కొట్టాడో మరలా అక్కడికి వెళ్ళండి, ఎక్కువ మంది వెళ్ళండి, సువార్త చేయండి, పోలీసు వారికి తెలియజేయండి, పోలీస్ పర్మిషన్ తీసుకోండి, పక్కన కానిస్టేబుల్ పెట్టుకుని మరీ వెళ్ళి అక్కడ సువార్త చేయాలి. అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చిన యొక్క ఆజ్ఞ, దాన్ని నెరవేరుద్దాం. ఈ యొక్క రాష్ట్రంలో ఈ మత విద్వేషాలు రూపుమాపే వరకు, సమానత్వం, సౌభ్రాతృత్వం, మనుషుల మధ్య ఐక్యత నెలకొల్పబడే వరకు పాటుపడదాం, చివరి వరకు వెళ్దాం. God bless you, God bless India.